ఏమైంది ఇట్లా పెట్రోల్ రేపు అయిపోతుంది అంటా ఉండ్రు లైన్.
MAHABUBNAGAR నుండి ప్రభాకర్. దేశవ్యాప్తంగా లారీ డ్రైవర్లు, పెద్ద పెద్ద వాహనాల డ్రైవర్లు మూడు రోజులుగా తలపెట్టిన బంద్ని బంద్ సందర్భంగా పెట్రోల్ బంకుల్లో విపరీతమైన జనం, చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రభుత్వము హిట్ అండ్ రన్ కేసుల వల్ల కఠినమైన శిక్షలు చేసినందుకు ఏర్పాటు చేసిన ఈ చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా లారీ యజమానులు సమ్మె చేస్తున్నారు. దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది వాహన చోదకులకు. వాహన చోదకులకు ఎవరికైనా ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం వెంబడే చర్యలు తీసుకొని పెట్రోల్ బంకుల వద్ద ఇంత బారులు తేరి ప్రజలకు ఇబ్బందులు కాకుండా సరైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని మనవి చేస్తున్నా. ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ ఏమన్నా చేసి ప్రజలకు నిత్యావసర సరుకులైన ఈ పెట్రోల్ కానీ డీజిల్ కానీ సరఫరా చేయుటకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాం. ఇదే కంటిన్యూ అయితే, ఇట్లేగిన ఒకవేళ కంటిన్యూ అయితే వాహన చోదరులకు చాలా ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దీని ప్రభావం వల్ల కూరగాయలు కానీ నిత్యావసర వస్తువులు కానీ ధరలు విపరీతంగా పెరిగిపోతాయి, ప్రజలకు చాలా కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన వెంబడే చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బందులు కాకుండా సరైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.